ఓం నమ శివాయ. స్త్రీలు మంగళసూత్రం పెరికితే ఎలా కూర్చుకోవాలి అనే విషయం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తాళిబొట్టు కూర్చుకోవటానికి మంగళ, శుక్ర, శనివారాలు పనికిరావు. గురువారం చాలా మంచిది. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. అవి కాకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఉదయం పన్నెండు గంటలలోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. గొలుసు బంగారమైన సూత్రాలు మాత్రం పసుపు తాడే ఉండాలి. సూత్రాలు కాకుండా నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపుకు తిరిగి కూర్చొని ప్రశాంతంగా శ్రీమాత్రే నమః అని తలుచుకుంటూ కూర్చుకోవాలి. అంతవరకు ఒక పసుపు తాడుకు పసుపు కొమ్ము కట్టి దానిని ధరించాలి.